హాయ్ అండి. ఏంటి వీడియో కోసం చూడకుండా తినేస్తుంది అనుకుంటున్నారా? అంత టేస్ట్గా ఉంది మరి. అది ఏంటి, ఎలా చేయాలి అనేది చూడాలంటే స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా మంచి రెసిపీ అండి ఇది. చాలా హెల్త్ ఇష్యూస్ నుంచి కూడా చాలా సేవ్ చేస్తుంది. కానీ స్కిప్ చేయకుండా చూడాలి మరి. ఇన్ని రోజులు ఈ విషయం తెలియక చాలామంది మన పెరట్లోనే ఉంటుంది, చాలా యూజ్ చేసుకోవచ్చు. కానీ మనం తెలియక చాలా ఔషధాలను మనం పక్కనే పడేస్తాం. కానీ అట్లాంటి దాని రెమెడీ, హోమ్ రెమెడీ ఇది. బ్రెస్ట్ క్యాన్సర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఏంటంటే కాకరకాయ లీవ్స్, కాకరకాయ ఆకులతో మనం ఈరోజు రెసిపీ ప్రిపేర్ చేయబోతున్నాము. చాలా మంచి హెల్దీ అండి అది. కాకరకాయ ఆకుల్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత వెల్లుల్లిపాయలను కూడా పొట్టు తీసి నీట్గా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి, వీడియోలో చూపించే విధంగా. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనకి ఎంత కావాలో అంత, మన క్వాంటిటీ ఎంత క్వాంటిటీ తీసుకోవాలంటే మనం ఒక కప్పుకైతే నేను ఒక ట్వంటీ లీవ్స్ తీసుకొని కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ పై బాండి పెట్టి నువ్వుల నూనె వేసుకొని జీరా, ఆవాలు, వెల్లుల్లిపాయ పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాం కదా అది, కరివేపాకు, ఎండుమిర్చి, మనం కట్ చేసుకున్న కాకరకాయ లీవ్స్ని వేసుకుని బాగా వేగిన తర్వాత వండి పెట్టుకున్న రైస్ని వేసి సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఈ కాకరకాయ లీవ్స్ వల్ల యూజెస్ ఏమనుకుంటున్నారా? బ్రెస్ట్ క్యాన్సర్ని రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. వచ్చినది కొద్దిగా నివారణ చేయడంలో కూడా తోడ్పడుతుంది వీక్లీ వన్స్ తీసుకుంటే ఈ రైస్. తర్వాత చాలా ప్రోటీన్స్, స్టెరాయిడ్స్ ఉండడం వల్ల క్యాన్సర్ని నిరోధించవచ్చు. బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని కూడా చాలా తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుందండి. ఐస్ వెల్ ఇది చాలా చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది. మన పెరట్లో ఉండే మనం నెగ్లెక్ట్ చేస్తాం. చాలా ఔషధాలు మన పెరట్లోనే ఉంటాయి, తెలుసు కూడా మనం యూజ్ చేయము, మెడిసిన్ వాడతాం, ఇంగ్లీష్ మెడిసిన్. కానీ ఇట్లాంటివి కొద్ది కొద్దిగా ఇంట్లోనే చేసుకుని తింటే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది, పిల్లలకి ఇచ్చినా చాలా మంచిది. పొట్టలో నున్ను పురుగులు ఏమున్నా చనిపోతాయి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.